హాయ్ అండి, welcome to New Life Style nine D channel. చూస్తున్నారు కదా, గాయత్రి అమ్మవారు గిద్దలూరులో కాసిరెడ్డి నగర్లో కాశీనాయన ఆలయం ప్రక్కన గాయత్రి మఠము ఉంటుంది. గాయత్రి అమ్మవారి ఆలయము. ఈ ఆలయంలో అమ్మవారికి శాకంబరి అలంకారము చేశారన్నమాట. ఈ ఆలయంలో చూస్తున్నారు కదా, ఇలాగా మంచి మంచి ప్లేట్స్లో ఫ్రూట్స్ అన్నీ అలంకరించారు. తర్వాత అమ్మవారికి కూరగాయలతో చక్కగా శాకంబరి అలంకారం అనేది చేశారు. చాలా బాగా అమ్మవారిని అలంకరించారు. రకరకాల కూరగాయలు, పండ్లు వాటితో. ఆషాఢ మాసంలో ప్రతి ఆలయంలో అమ్మవార్లకి శాకంబరి అలంకారం చేస్తారు కదా, అలాగే ఇక్కడ గాయత్రి మఠంలో కూడా అమ్మవారికి శాకంబరి అలంకారం చేశారు. చూడండి, చక్కగా గుమ్మడికాయతో కిరీటం లాగా ఎంత బాగా పెట్టారో. ఓం భూర్భువ స్వాహ తస్స విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అంటూ అమ్మవారి నామాన్ని జపిస్తూ చాలా చక్కగా ఇక్కడ అమ్మవారికి అలంకారం చేశారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.